నమస్కారం. భగవద్గీత లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం గీతలో ఒక ముఖ్యమైన శ్లోకం చూస్తున్నాం. 2వ అధ్యాయం, 50వ శ్లోకం. ఇది జ్ఞానం, కర్మ, యోగం వీటిని ఎలా కలుపుతుందో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, నిజంగా చాలా కీలకమైన శ్లోకమిది.
ముఖ్యంగా యోగః కర్మసు కౌశలం అంటే కర్మలలో నేర్పరితనమే యోగం. దీనిమీద దృష్టి పెడదాం.
ఆ భావన చాలా లోతైనది. జ్ఞానంతో కర్మఫలాల పట్ల అనాసక్తిని ఎలా పెంచుకోవాలి? అలా చేస్తూనే ఆ పనులను నైపుణ్యంగా, అంటే ఒక యోగంలా ఎలా చేయాలి? దాని ద్వారా మంచి చెడు ఫలితాల బంధాల నుంచి ఎలా బయటపడాలి? ఇవన్నీ ఈ శ్లోకం స్పృశిస్తోంది.
సరిగా చెప్పారు. అదే మన లక్ష్యం. ముందుగా శ్లోకం ఒకసారి చూద్దామా? బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. అంటే సరళంగా చెప్పుకుంటే, బుద్ధితో ఉన్నవాడు మంచి చెడు పనుల ఫలితాలను రెండింటినీ ఇక్కడే వదిలేస్తాడు. అందుకని యోగం కోసం ప్రయత్నించు. కర్మలలో కౌశలమే యోగం. ఇలా అర్థం చేసుకోవచ్చు కదా?
అవునవును, దాదాపు అదే అర్థం. అయితే ఇక్కడ జహాతి ఇహ అంటే ఈ లోకంలో వదిలేస్తాడు అనే మాట ఉంది కదా?
ఆ, ఉంది.
దానికి కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది పనులు మానేయడం కాదు. చాలామంది అక్కడే పొరబడతారు.
ఓ, అవునా?
ఇది పనులు చేస్తూనే వాటి ఫలితాల పట్ల, అంటే పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా, లాభమా నష్టమా అన్నదానిమీద ఆసక్తిని, అతుక్కుపోవడాన్ని వదిలేయడం అన్నమాట.
అంటే ఫలితం ఎలా ఉన్నా స్థిరంగా ఉండగలగడం.
సరిగ్గా అదే.
అంటే ఆ బుద్ధియుక్తుడు, బుద్ధితో కూడిన వ్యక్తి అంటే అలాంటి స్థిరమైన మనసు కలవాడనమాట.
అవును, బుద్ధియుక్తుడు అంటే జ్ఞానంతో, వివేకంతో ఉంటాడు. ఏది నిలబడేది, ఏది కాదు అనే స్పష్టత ఉంటుంది. ఆ జ్ఞానం వల్ల మంచి ఫలితాలొస్తే పొంగిపోవడం, చెడు ఫలితాలొస్తే కుంగిపోవడం అలాంటివి ఉండవు. ఆ ఫలితాల బంధాల నుంచి వాళ్ళు ఫ్రీ అయిపోతారు. జ్ఞానంతో వచ్చే ఆ నిష్కామత్వం వాళ్ళని కర్మబంధాలకు అతీతంగా ఉంచుతుంది.
అర్థమైంది. మరి ఈ శ్లోకంలో తస్మాత్ యోగాయ యుజ్యస్వ, అందుకని యోగం కోసం ప్రయత్నించు అని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు?
మంచి ప్రశ్న. ఆ నిష్కామ స్థితిని, అంటే ఫలితాలపై ఆధారపడని ఆ సమత్వాన్ని సాధించడానికి, అది నిలబెట్టుకోవడానికి యోగం అవసరం.
ఓహో, అంటే అదొక ప్రాక్టీస్ లాంటిదా?
అవును, ఒక సాధనా మార్గం. పనులు చేస్తూనే వాటి బంధాల్లో చిక్కుకోకుండా ఉండాలంటే యోగమే దారి అని ఇక్కడ సూచిస్తున్నారు. అందుకే యోగాయ యుజ్యస్వ అని ప్రోత్సహించారు.
సరే, ఇక అసలు పాయింట్కొద్దాం. యోగః కర్మసు కౌశలం. కర్మలలో కౌశలమే యోగం. వినడానికి చాలా బాగుంది. దీని ప్రాముఖ్యత ఏంటి? కౌశలమంటే మామూలుగా మనం అనుకునే స్కిల్, టెక్నిక్ లాంటిదేనా, లేక ఇంకా వేరే అర్థముందా?
ఆ ఇక్కడే ఉంది అసలు విషయం. కౌశలం అంటే కేవలం బయటకు కనిపించే నైపుణ్యం, ఎఫిషియన్సీ మాత్రమే కాదు. అది కూడా ముఖ్యమే అనుకోండి. కానీ గీత చెప్పే కౌశలం ఇంకా లోతైనది. అది మనస్సుకి సంబంధించింది.
అంటే?
అంటే ఏ పని చేసినా పూర్తి శ్రద్ధతో, సామర్థ్యంతో చెయ్యాలి. అది ఓకే. కాని అదే సమయంలో దాని ఫలితం ఏమవుతుందో అన్న ఆతృత, ఆసక్తి లేకుండా పూర్తి నిష్కామంగా సమత్వబుద్ధితో చేయగలగాలి.
ఓ.
ఆ అంతరంగిక సమత్వంతో కూడిన నైపుణ్యమే ఇక్కడ కౌశలం. అదే యోగం. ఇది కేవలం ఆసనాలు, ధ్యానం కాదు. మనం రోజూ చేసే ప్రతి పనిలోనూ ఈ స్థితిని తీసుకురావడం.
అద్భుతం. అంటే జ్ఞానానికి, బుద్ధికి, ఈ చెప్పిన కర్మల్లో కౌశలానికి విడదీయలేని సంబంధం ఉందన్నమాట.
ఖచ్చితంగా. జ్ఞానం అంటే సరైన అవగాహన మనకు ఫలితాల మీద ఉండే అటాచ్మెంట్ను తగ్గిస్తుంది. నేను చేస్తున్నాను, నాకు ఇది రావాలి అనే అహంకారాన్ని, మమకారాన్ని తగ్గిస్తుంది. ఆ జ్ఞానంతో, ఆ నిష్కామత్వంతో పనులు చేయడమే కర్మలలో కౌశలం. అదే కర్మయోగం.
అంటే జ్ఞానమే కర్మయోగానికి బేస్ లాంటిదనమాట.
అవును, బుద్ధి ద్వారానే కర్మలు బంధం కాకుండా యోగంగా మారతాయి.
అంటే జ్ఞానము మనల్ని పనుల నుంచి దూరం చేయదు, వాటిని ఇంకా బాగా, ఇంకా ఫ్రీగా చేసేలా దారి చూపిస్తుంది.
సరిగ్గా అదే పాయింట్. అందుకే బుద్ధియుక్తుడు అనే పదం వాడారు. అంతిమంగా ఈ బుద్ధి, ఈ వివేకమే కీలకం. దీని ద్వారానే కర్మఫలాల పట్ల సమత్వాన్ని, నిష్కామత్వాన్ని పెంచుకుని మనం చేసే ప్రతి పనిని ఒక యోగంలా, ఒక కౌశలంతో చేసి మంచి, చెడు అనే ద్వంద్వాలకు అతీతంగా ఉండగలం.
అదే కర్మబంధాల నుంచి విముక్తి.
అవును.
మొత్తం మీద ఈ శ్లోకం 250 సారాంశమేంటంటే, జ్ఞానంతో ఫలితాలపై ఆసక్తి లేకుండా ఉండాలి. అలా ఉంటూనే పనులను నైపుణ్యంగా, అంటే కౌశలంతో చేయాలి. అదే యోగం, అదే విముక్తికి మార్గం. స్థూలంగా ఇలా చెప్పవచ్చా?
ఖచ్చితంగా, సంపూర్ణంగా చెప్పారు. ముగింపుగా ఒక చిన్న ఆలోచన వస్తుంది.
చెప్పండి.
మనం చేసే పనుల్లో బయట నైపుణ్యం సాధించడం ఒక ఎత్తు. కాని ఆ పనుల ఫలితాలు ఎలా ఉన్నా సరే, మనకు నచ్చినా నచ్చకపోయినా మనస్సులో ఎలాంటి కల్లోలం లేకుండా పూర్తి సమత్వాన్ని, ప్రశాంతతను నిలుపుకోవడంలో కౌశలం సాధించడం బహుశా ఈ రోజుల్లో మనకున్న ఒత్తిడి జీవితంలో ఆచరించగలిగే అత్యంత ప్రాక్టికల్ యోగమార్గం ఇదేనేమో.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.